ఈవీఎంల ద్వారా అక్రమాలు చేస్తూ తామే శాశ్వతంగా అధికారంలో ఉండాలని, ప్రజాస్వామ్యానికి రాజ్యాంగ విలువలకు విరుద్ధంగా ప్రజలు అసలు తమని ఎన్నుకోకుండా ప్రజలపై బలవంతంగా పెత్తనం చలాయిస్తున్న వారి గుండెల్లో గుబులు పుట్టిస్తూ వెన్నులో వణుకు పుట్టిస్తున్న పేరు రాహుల్ గాంధీ. ఆ ఫైల్స్ ఈ ఫైల్స్ అంటూ మత విద్వేషాలు రెచ్చగొట్టే సినిమాలు అయితే చూసాము, అవార్డులు పొందడం కూడా చూసాము. కానీ రాహుల్ గాంధీ ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఫైల్స్ ఓట్ చోరీ అని బయటికి తెస్తున్నారో దాని గురించి ఇప్పుడు పుచ్చకాయల దొంగ ఎవరంటే భుజాలు తొడుముకున్నట్టు ఎలక్షన్ కమిషన్ ప్రశ్నిస్తుంటే బీజేపీ నాయకులు రాహుల్ గాంధీ గారిపై ఫైర్ చేయడం అనేది చాలా హాస్యాస్పదంగా మరియు సంచలనంగా మారింది. రాహుల్ గాంధీ గారు చాలా స్పష్టంగా ఏ విధంగా అయితే ఎలక్షన్ కమిషన్ డాటా మరియు ఎలక్షన్ కమిషన్ ద్వారా ఎన్నికలు నిర్వహించబడుతున్నాయో అందులో చాలా అక్రమాలు ఉన్నాయి, లక్షల కొద్ది ఓట్లు, లక్షల కొద్ది ఓటర్లు దొంగ ఓట్లు ఉన్నాయి అని చెప్పి వారు డాటాతో సహా నిరూపిస్తున్న ప్రతిపక్షాలు ఎవరైతే ఎన్డీఏ భాగస్వాములు ఉన్నారో, గెలుపును ఆస్వాదిస్తున్నారో వారు మాత్రం రాహుల్ గాంధీపై అవాకులు చవాకులు పేలుతూ రాహుల్ గాంధీ అసలు భారతీయ దేశస్థుడే కాదు, రాహుల్ గాంధీ కుటుంబానికి ఎటువంటి నైతికత లేదు, రాహుల్ గాంధీ ఏదైతే ఇండియా అలయన్స్ ఉందో వారందరి మీద దాడి చేసే ప్రయత్నం, బాధ్యతాయుతంగా జవాబు చెప్పాల్సింది పోయి మేమే కష్టపడి మేమే ప్రజలకు సరైన పరిపాలన అందించి గెలుపొందాము అని చెప్పాల్సింది పోయి ఇటు బీజేపీ ఎన్డీఏ భాగస్వాములు మాత్రం రాహుల్ గాంధీ గారిపై ఎదురుదాడి చేయడం ఏమిటని చెప్పి ప్రియాంక గాంధీ గారు కూడా వారి తీరును గర్హనీయమంటూ ఖండించడం జరిగింది. ఇది ఏమాత్రం ప్రజాస్వామ్య విలువలకు ఇది ఏమాత్రం ప్రజాస్వామ్య విలువల ప్రకారం జరగడం లేదు, ఏదో భారీ కుట్ర ఉంది, ఆ కుట్ర ఛేదిస్తున్నారని చెప్పి వీరందరూ ఇలా ఉలికి పడుతున్నారని చెప్పి చెప్పడం విశేషంగా మారింది. ముఖ్యంగా మీరు గమనిస్తే రాహుల్ గాంధీ గారు ఐదు అంశాల్లో ఓట్ చోరీ జరుగుతుందని, మొట్టమొదటిది డూప్లికేట్ ఓటర్స్ చాలా ఎక్కువగా ఉన్నారని, రెండవది ఫేక్ అండ్ ఇన్వాలిడ్ అడ్రసెస్ ఉన్నాయని, మూడవది అసలు ఫేక్ అడ్రస్లు మరియు ఏదైతే బల్క్ గా ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయని, ఇన్వాలిడ్ ఫొటోస్ ఉన్నాయని చెప్పి మిస్యూజ్ ఆఫ్ ఫామ్ సిక్స్ కూడా చేయడం జరిగిందని చెప్పి రాహుల్ గాంధీ గారు పూర్తి డాటాతో ఒక నియోజకవర్గం ఏదైతే కర్ణాటకకు సంబంధించిన ఒక లోక్సభ స్థానంలో ఒక లక్ష రెండు వందల యాభై ఓట్లు అనేవి దొంగ ఓట్లు ఏ విధంగా ఉన్నాయని చెప్పి వారు శాస్త్రీయంగా ఆధారాలతో సహా నిరూపించారు. డూప్లికేట్స్ ఓట్స్ పదకొండు వేలు, ఫేక్ ఐడి ఇన్వాలిడ్ అడ్రస్ తో నలభై వేల ఓట్ల పైచిలుకు, బల్క్ ఓటర్స్ ఒక సింగిల్ అడ్రస్ మీద. మీరు గమనిస్తే ఒక రిపోర్టర్ కూడా ప్రశ్నించడం జరిగింది, ఒకే ఇంటి మీద రెండు వందల యాభై ఓట్లు, నలభై ఓట్లు, ఇలా లెక్కలేనన్ని ఓట్లు ఒకే అడ్రస్ మీద ఉన్నాయి. అంటే ఆ ఇల్లు చూస్తే ఒక ఇద్దరు ముగ్గురు కూడా ఉండలేరు, అందులో రెండు వందల యాభై ఓటర్లు, నలభై నాలుగు ఓటర్లు ఎలా ఉన్నాయని చెప్పి ప్రశ్నించడం ఎలక్షన్ కమిషన్ తప్పుగా భావిస్తే మీరు నేను ప్రతి ఒక్కరం కూడా ఈ దేశస్తులు కాకుండా మేమందరం కూడా ఈసీ దృష్టిలో దొంగలుగానే మరియు తప్పు చేసిన వారుగానే మిగిలిపోతాము. ఎవరైతే దొంగగా దౌర్జన్యంగా పెత్తనం చలాయిస్తున్నారో, ఇప్పుడు మూడోసారి అధికారంలో వచ్చారో వాళ్ళందరూ కూడా పునీతులు, పుణ్యాత్ములుగా మారిపోతారు. ఒకటి, బల్క్ అడ్రస్ సింగిల్ అడ్రస్ మీద పదివేల ఓట్లు, ఇన్వాలిడ్ ఫొటోస్ నాలుగు వేలు, మిస్యూజ్ ఆఫ్ ఫామ్ సిక్స్ తో ముప్పై మూడు వేల ఓట్లు. అంటే ఇలా మొత్తం ఒక లక్ష రెండు వందల యాభై ఓట్లు ఒక నియోజకవర్గంలోనే ఉంటే ఆ నియోజకవర్గంలో గెలిచింది అదే ఓట్లతో అయితే మీరు ఏ విధంగా ఈ గెలుపు అనేది సామాన్య గెలుపు మరియు రాజ్యాంగ పరంగా మరియు విలువలకు తగ్గట్టు గెలిచినట్టు అవుతుంది మీరు కూడా ఒకసారి గ్రహించగలరు. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ కమిషన్ కు ఐదు ప్రశ్నలు అనేవి సంధించారు. అందులో మొట్టమొదటిది, మీరు ఏదైతే వీడియో ఎవిడెన్సెస్ ఉన్నాయో వాటిని ఎందుకు ధ్వంసం చేస్తున్నారు, ఎందుకు డిలీట్ చేస్తున్నారు, ఇది ఎవరి ఆదేశాల ప్రకారం చేస్తున్నారు? ఒకటి. రెండవ ప్రశ్న, మీరు ఏదైతే డిజిటల్ గా ఓటర్స్ డాటా ఇవ్వాలో ఆ ఏ డాటా అయితే రీడబుల్ మరియు ఏదైతే మెషిన్ అండర్స్టాండ్ చేసుకునేది ఉంటుందో అది ఇవ్వకుండా కుప్పలు తెప్పలుగా పేపర్లు ఇస్తున్నారు, కట్టలు కట్టలుగా చదవడానికి తెలుసుకోవడానికి కూడా సమయం పట్టకుండా ఆ విధంగా డాటా ఇవ్వడం ఇది భావ్యం కాదు అని చెప్పి రెండవ ప్రశ్న వేశారు. మూడవ ప్రశ్న, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎందుకని చెప్పి ఇంత ఘోరంగా ఓట్ల అక్రమాలకు పాల్పడుతుంది, ఎందుకని ఇలా అవకతవకలు జరుగుతున్నాయని చెప్పి ప్రశ్నించి, అపోజిషన్ నాయకులు ఇండియా అలయన్స్ వారు అక్రమాలు జరుగుతున్నాయని ప్రశ్నిస్తే మీరు ఎందుకు ఇలా మమ్మల్ని బెదిరిస్తున్నారని చెప్పి కూడా ప్రశ్నించారు. ఐదవ ప్రశ్న, ఏదైతే బీజేపీ ఏజెంట్ గా ఎలక్షన్ కమిషన్ ఎందుకని వ్యవహరిస్తుంది, ఎందుకని చెప్పి పూర్తి వివరాలు అనేవి ప్రతిపక్షాలకు అందించడం లేదని చెప్పి కూడా రాహుల్ గాంధీ గారు ప్రశ్నించడం జరిగింది. ఇక బాధ్యత కలిగిన పౌరులుగా రాజ్యాంగం మరియు చట్టాలకు లోబడి మనమందరం ఉంటాం కాబట్టి, మనందరం వ్యవహరిస్తాం కాబట్టి మనందరి బాధ్యత ఏమిటి? ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే పోరాటం చేస్తున్నారో ఆ పోరాటంలో మీరు, నేను, ప్రతి ఒక్కరం భాగస్వాములై రాహుల్ గాంధీ గారి అడుగులో అడుగు, రాహుల్ గాంధీ గారి మాటలో మాట కలపకపోతే, నినదించకపోతే మనం రాజ్యాంగ విలువలను, మనం మన ప్రజాస్వామ్యాన్ని, మనం ఏదైతే నాయకులను ఇష్టపూరితంగా పార్టీలను గెలిపించుకుంటున్నామో వారు గెలవకుండా ఇతరులు వచ్చి మన మీద అనవసరంగా కొత్త చట్టాలను రుద్దుతూ, నల్ల చట్టాలను రుద్దుతూ ప్రజాస్వామ్యాన్ని, లౌకికవాదాన్ని, రాజ్యాంగాన్ని ఖూనీ చేసే ఏదైతే కుట్రలు జరుగుతున్నాయో ఆ కుట్రలకు భారతదేశంలో రాహుల్ గాంధీ ఒక స్టార్ క్యాంపెయినర్ గా, రాహుల్ గాంధీ ఒక హీరోగా పోరాడుతున్నారు. ఆ హీరోను జోకర్ గా ప్రదర్శించడానికి బీజేపీ మరియు ఎన్డీఏ ఏదైతే పార్టీలు చేస్తున్నాయో ఆ కుట్రలన్నిటినీ తిప్పికొట్టాల్సిన బాధ్యత మీ మీద, నా మీద, ప్రతి ఒక్కరి మీద ఉంది. భావితరాల ఉజ్వల భవిష్యత్తు అయితే మనం కోరుకుంటుంటే ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారితో అడుగులో అడుగు వేసి, మాటలో మాట కలిపి నినదించాల్సిన బాధ్యత మనందరిది. ఎలాగైతే మనందరం అధిక ధరలతో ఇతర దేశాలు కూడా మాకు యుద్ధాలు రాజీ చేసి పాకిస్తాన్తో రాజీ కుదుర్చుకొని అధిక సుంకాలు వేయడం, మన దేశానికి సంబంధించిన అంశాలలో, అంతర్గత వ్యవహారాలలో, సెక్యూరిటీ అంశాల్లో కూడా కలగలుగా చేసుకోవడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇలాంటి జరగకూడదంటే ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా అయితే అక్రమాలు జరుగుతున్నాయని చెప్పి రాహుల్ గాంధీ గారు నినదిస్తున్నారో దానికి ఎలక్షన్ కమిషన్ తప్పకుండా జవాబు చెప్పాలి, బీజేపీ కూడా జవాబు చెప్పాలి. ముఖ్యంగా సుప్రీంకోర్టు కూడా ఈ అంశాన్ని గ్రహించి దీనిపై దృష్టి సారించి ఏ విధమైన ఆరోపణలు ఉన్నాయని చెప్తారో వాటిని కూడా రూఢి చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మొన్నదాకా ఏదైతే ఈవీఎం హ్యాకింగ్, ట్యాంపరింగ్ అనుకున్నాం, కానీ ఇక్కడ పూర్తి ఈసీ అనే వ్యవస్థే ఈ విధంగా బీజేపీకు తొత్తుగా మారితే, బీజేపీకు సపోర్ట్ చేసుకుంటూ ఉంటే ఏ విధంగా సరైన ప్రజాస్వామ్యం నెలకొల్పబడుతుంది, ఏ విధంగా సరైన ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు వస్తాయి, ప్రజలు ఎన్నుకున్న నాయకులు వస్తారు అనేది మీరు కూడా గ్రహించాలి. కావున ఇది ఏ కాంగ్రెస్ పార్టీ లేదా ఇండియా అలయన్సే కాకుండా భారతదేశంలో గర్వించదగ్గ భారతదేశం సరైన పరిపాలన వైపు అడుగులు తీయాలి అంటే ఖచ్చితంగా వీరు చేస్తున్న తప్పులు మీరు గ్రహిస్తే, ఏదైతే నోటు బందీ జరిగిందో ఆ సందర్భాల తర్వాత కూడా ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా ప్రజలు ఈ విధంగా అధికారంలో వచ్చారని చెప్పి ప్రజలు షాక్ అయ్యారు. అంటే ఈ విధంగా ఈసీని మేనేజ్ చేసుకుంటే నోటు బందీ ఏంటి, ఇంకా ఏ బందీ చేసినా మన ప్రజాస్వామ్యం వాళ్ళ చేతుల్లో బీజేపీ ఎన్డీఏ ఎలీస్ దానిలో బందీగానే మారుతుంది. అందుకోసమే చాలా అంశాలు అనేవి ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ దగ్గరే ఉన్నాయి. ఈ ఏదైతే ఎన్నికలు బీజేపీ ఎన్డీఏ కంటిన్యూస్ గా గెలుస్తూ వస్తున్నాయో దీని వెనకాల ఈసీ కూడా ఖచ్చితంగా వారి పాత్రను పూర్తిగా వీరు ప్రజల ముందు వ్యక్తపరచాల్సిన అవసరం ఉంది. ఏదైతే రాహుల్ గాంధీ గారు చేస్తున్న ఉద్యమానికి సంపూర్ణ మద్దతు తెలుపుతూ బాధ్యత కలిగిన పౌరునిగా, ఒక న్యాయవాదిగా, సామాజిక సంఘ సేవకుడిగా నేను రాహుల్ గాంధీ గారు చేస్తున్న పోరాటానికి ముందుండి నడుపు నడపాలని ప్రజలందరి ముందు సామాజిక మాధ్యమాల్లో యూట్యూబ్ ఛానల్ ద్వారా advocate sadiq Shaik Facebook మరియు తదితర సామాజిక మాధ్యమాల ద్వారా ముందుండాలని నేను కృతనిశ్చయంతో ఉన్నాను, పోరాడుతున్నాను. మీరు కూడా కలిసి నడుస్తారు కదా, మీరు కూడా రాహుల్ గాంధీ గారు ఏదైతే ఎలక్షన్ కమిషన్ ద్వారా అక్రమాలు జరుగుతున్నాయని దాన్ని ప్రశ్నిస్తారు కదా, ముందుకు వస్తారని, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడడానికి, లౌకికవాదాన్ని, ప్రతి ఒక్క మన భారతదేశ కీర్తిని కాపాడడానికి మీరు ముందు వస్తారని ఆశిస్తూ మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం advocate sadiq Shaik YouTube ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. Thank you one and all.